విజయవాడ, బెజవాడ గురించి యాభై ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో సంస్కృతి, రాజకీయాలు, చరిత్ర మరియు అభివృద్ధితో నిండిన నగరం. సాధారణ వాస్తవాలు. ఒకటి. విజయవాడ ఆంధ్రప్రదేశ్లో రెండవ అతిపెద్ద నగరం. రెండు. ఇది కృష్ణ నది ఒడ్డున ఉంది. మూడు. ఈ నగరాన్ని బెజవాడ అని కూడా పిలుస్తారు. నాలుగు. దీనిని ఆంధ్రప్రదేశ్ వ్యాపార రాజధాని అని పిలుస్తారు. ఐదు. విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతం ఏపీసీఆర్డీఏ లో భాగం. ఆరు. ఇది భారతదేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటి. ఏడు. విజయవాడ అనే పేరుకు విజయ ప్రదేశం అని అర్థం. ఎనిమిది. ఈ నగరం విద్య, వాణిజ్యం మరియు రాజకీయాలకు ప్రధాన కేంద్రం. తొమ్మిది. ఇది విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి, విజిటిఎం పట్టణ ప్రాంతంలో భాగం. పది. నగరంలో ఉష్ణమండల వాతావరణం ఉంటుంది. వేసవిలో చాలా వేడిగా ఉంటుంది. సాంస్కృతిక మరియు చారిత్రక వాస్తవాలు. పదకొండు. ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న కనకదుర్గ ఆలయం ఒక ప్రధాన తీర్థయాత్ర స్థలం. పన్నెండు. ఈ నగరం మహాభారతంలో అర్జునుడి తపస్సుకు నిలయంగా నమ్ముతారు. పదమూడు. ప్రకాశం బ్యారేజ్ కృష్ణ నదిపై నిర్మించబడిన ఒక మైలురాయి. పద్నాలుగు. నగరానికి సమీపంలో ఉన్న ఉండవల్లి గుహలు నాలుగో, ఐదో శతాబ్దాల నాటివి. పదిహేను. విజయవాడ చరిత్రలో శాతవాహన, విష్ణుకుండిన మరియు చాళుక్య పాలనలో ఉన్నాయి. పదహారు. ఉప్పు సత్యాగ్రహంతో సహా స్వాతంత్ర్య ఉద్యమ సమయంలో ఈ నగరం కీలకమైన స్థావరంగా ఉంది. పదిహేడు. గాంధీ కొండను మహాత్మా గాంధీ జ్ఞాపకార్థం నిర్మించారు. స్తూపంతో కూడిన మొదటి గాంధీ స్మారక చిహ్నం. పద్దెనిమిది. విజయవాడ దసరా నవరాత్రులకు ప్రసిద్ధి చెందింది, ముఖ్యంగా కనకదుర్గ ఆలయంలో. పంతొమ్మిది. స్కందగిరిలోని ప్రసిద్ధ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఇక్కడ ఉంది. ఇరవై. విక్టోరియా జూబ్లీ మ్యూజియం, ఇప్పుడు బాపు మ్యూజియం, ఈ ప్రాంతం యొక్క వారసత్వాన్ని ప్రదర్శిస్తుంది. రవాణా మరియు మౌలిక సదుపాయాలు. ఇరవై ఒకటి. విజయవాడ రైల్వే స్టేషన్ భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండే జంక్షన్లలో ఒకటి. ఇరవై రెండు. భారతీయ రైల్వేల ప్రాముఖ్యత కారణంగా ఈ నగరాన్ని రైల్వే పట్టణం అని పిలుస్తారు. ఇరవై మూడు. విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రధాన భారతీయ నగరాలకు కలుపుతుంది. ఇరవై నాలుగు. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద వాటిలో ఒకటి. ఇరవై ఐదు. ఎన్హెచ్ పదహారు మరియు ఎన్హెచ్ అరవై ఐదు విజయవాడ గుండా వెళుతుంది. ఇది కీలకమైన హైవే జంక్షన్గా మారుతుంది. ఆర్థిక వ్యవస్థ మరియు వ్యాపారం. ఇరవై ఆరు. విజయవాడ ఆటోమొబైల్, వస్త్ర మరియు హార్డ్వేర్ మార్కెట్లకు ప్రసిద్ధి చెందింది. ఇరవై ఏడు. నగరంలో నున్న వద్ద అభివృద్ధి చెందుతున్న టోకు పండ్ల మార్కెట్ ఉంది.
ఇరవై ఎనిమిది. వరి మరియు చెరకు సాగు స్థానిక ఆర్థిక వ్యవస్థకు ముఖ్యమైనది. ఇరవై తొమ్మిది. రాజధాని ప్రాంతంలో ఉండటం వల్ల ఇది కీలకమైన రియల్ ఎస్టేట్ హాట్స్పాట్. ముప్పై. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ విఎంసి పట్టణ సేవలను నిర్వహిస్తుంది. విద్య మరియు మీడియా. ముప్పై ఒకటి. నగరంలో ఎస్ఆర్ఆర్ మరియు సివిఆర్ కళాశాల, పిబి సిద్ధార్థ కళాశాల మొదలైన ప్రసిద్ధ కళాశాలలు ఉన్నాయి. ముప్పై రెండు. ఎన్టీఆర్ ఆరోగ్య శాస్త్రాల విశ్వవిద్యాలయ ప్రధాన కార్యాలయం ఇక్కడ ఉంది. ముప్పై మూడు. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి మరియు మరిన్ని వార్తాపత్రికలతో విజయవాడ ఒక మీడియా హబ్. ముప్పై నాలుగు. పోటీ పరీక్షల కోసం అనేక జాతీయ కోచింగ్ కేంద్రాలు పనిచేస్తున్నాయి. రాజకీయాలు మరియు పాలన. ముప్పై ఐదు. వివిధ కాలాల్లో టీడీపీ మరియు వైఎస్ఆర్సీపీ రెండింటికి విజయవాడ బలమైన కోట. ముప్పై ఆరు. ఇది ప్రముఖ నాయకుడు వంగవీటి మోహన రంగా స్వస్థలం. ముప్పై ఏడు. గతంలో నగరం హింసాత్మక వర్గ రాజకీయాలను చూసింది. ముప్పై ఎనిమిది. విజయవాడ లోక్సభ నియోజకవర్గం ఒక ప్రముఖ రాజకీయ యుద్ధభూమి. ముప్పై తొమ్మిది. ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ఈ నగరం కీలక పాత్ర పోషించింది. జీవనశైలి మరియు వినోదం. నలభై. విజయవాడలో ఉత్సాహభరితమైన థియేటర్ మరియు సినిమా సంస్కృతి ఉంది. నలభై ఒకటి. స్థానిక వంటకాల్లో పునుగులు, మిర్చి బజ్జీ మరియు గోంగూర వంటకాలు ఉన్నాయి. నలభై రెండు. ఇది ఎంజీ రోడ్లో ప్రజా వినోదం కోసం హ్యాపీ సండే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. నలభై మూడు. ప్రధాన మాల్స్లో P V P square mall, trend set mall మరియు ఎల్ఈపిఎల్ సెంట్రో ఉన్నాయి. నలభై నాలుగు. నగరంలో అనేక మల్టీప్లెక్స్లు, కాఫీ షాపులు మరియు ఫాస్ట్ ఫుడ్ అవుట్లెట్లు ఉన్నాయి. ప్రకృతి మరియు సమీప ఆకర్షణలు. నలభై ఐదు. సమీపంలోని భవానీ ద్వీపం భారతదేశంలోని అతిపెద్ద నదీ దీవులలో ఒకటి. నలభై ఆరు. ఈ నగరం ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదిత రాజధాని అమరావతికి దగ్గరగా ఉంది. నలభై ఏడు. మొగల్రాజపురం గుహలు నగరం నడిబొడ్డున ఉన్న పురాతన మతపరమైన గుహలు. నలభై ఎనిమిది. రాజీవ్ గాంధీ పార్క్ ఒక ప్రధాన పచ్చని ప్రదేశం మరియు పిల్లల ఆకర్షణ. నలభై తొమ్మిది. సమీపంలో ఉన్న కొండపల్లి కోట వారాంతపు పర్యాటక ప్రదేశం. యాభై. మెత్తని చెక్కతో తయారు చేయబడిన ప్రసిద్ధ కొండపల్లి బొమ్మలు ఈ ప్రాంతం నుండి ఉద్భవించాయి.